సార్, ఇంట్లో ఎవరూ లేరు, మన ఇద్దరమే. లైట్గా ఒక నైంటీ. సార్ తాగండి సార్. చీర్స్. ఓ సార్ చూసారా, ఈ విషయంలో పడి మీ విషయాన్ని మర్చిపోయాను. ఒక అమ్మాయిని వెతుక్కుంటూ వచ్చారుగా, చూసారా సార్?
శేఖర్ వద్దు, శేఖర్ వద్దు, ఆ విషయాన్ని మర్చిపోండి.
ఏం చెప్తున్నారు సార్? Love sir. Love అంటే ఏంటి ఊరికే అనుకున్నారా? ప్రాణం సార్. అరే ప్రాణానికంటే ఎక్కువ సార్.
వద్దు శేఖర్, ఆ విషయం గురించి అడక్కు, ఆవిడకి పెళ్ళైపోయింది.
ఏంటి పెళ్ళయిందా? సరైన తెలివి తక్కువదై ఉంటుంది సార్. మిమ్మల్ని పెళ్లి చేసుకుంటే ఎంత సంతోషంగా ఉండేది. తప్పు చేసింది సార్, తప్పు చేసింది. ఎవరు సార్ ఆ అమ్మాయి? నేనుంటున్న ఏరియాలో నాకు తెలియకుండా. ఉండండి సార్, రాణితో అడుగుతా.
ఏం అక్కర్లేదు శేఖర్.
సార్ ఉండండి సార్.
శేఖర్ వద్దు, వద్దు శేఖర్, శేఖర్ శేఖర్, నేను వెతుక్కుంటూ వచ్చిన ఇందుమతి ఇంకెవరో కాదు, నీ వైఫ్ రాణిని.
అరే సార్. అవునా సార్? రాణే సార్ వదలండి సార్.
ఏ శేఖర్ వద్దు, శేఖర్ చెప్పేది విను, వద్దు.
రాణే
ఏ శేఖర్ వద్దు, చెప్పేది విను.
రాణే, ఇందుమతి, ఇందుమదే,
వద్దు శేఖర్, నేను చెప్పేది విను.
ఇందుమతి,
రే శేఖర్.
ఇందు. సారు ఎవరో తెలుస్తుందా? మీ ఊరే ఎలిజబెత్ టీచర్.
ఓ సార్, మీరు టీచర్స్ అన్నే కదా? అదే సార్, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది చూసినట్టుందని చెప్పా.
అదంతా వదిలే, దానికంటే ముఖ్యమైన విషయం, సారు నిన్ను లవ్ చేశారు.
ఆ?
వదలండి సార్. నేను టీ కొట్టుకి వెళ్ళేటప్పుడు అప్పుడు సార్ వస్తారు, ఇందుమది ఇందుమది అంటూ. ఆయన ఓడిపోయారు.